హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Gowthami talks. Friends, మనకి సమ్మర్ స్టార్ట్ అయిన కాడి నుంచి మట్టి కుండలు కానీ mattipathralu కానీ బాగా యూజ్ చేస్తాం కదా. అవన్నీ Vijayawadaలో ఎక్కడ మనకి Wholesaleలో దొరుకుతాయి అంటే ఈ వీడియో అండి. ఇది వచ్చేసి అడ్రస్ భవానీపురం ఆర్టీసీ వర్క్షాప్ గ్రౌండ్స్కి ఆపోజిట్లో ఉంటుందండి. ఒకసారి ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉంటాయో ఒకసారి చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.
నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే. సామ్రాజ్యం.
సామ్రాజ్యం గారు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వృత్తిలో ఉన్నారండి?
30 ఇయర్స్ నుంచి చేస్తున్నాం.
30 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. ఇక్కడ ఏమేమి వస్తువులు అందుబాటులో ఉంటాయి మీ దగ్గర?
మట్టికి సంబంధించిన అన్ని ఐటమ్స్ దొరుకుతాయి మేడం.
ఓకే.
వంట చేసుకునే పాత్రలు, పెరుగు తోడు పెట్టుకునేవి, మామూలు వాటర్ కుండలు, కూజాలు అన్నీ ఉంటాయి మేడం.
ఓకే, ఈ కుండలు అనేది మనకి ఎండాకాలమే కాకుండా మీరు సంవత్సరం పొడుగుతా ఈ వస్తువులన్నీ అమ్ముతారా అండి?
ఆ! ఏ సీజన్‌కి ఆ సీజన్ పనికొచ్చేవి ఉంటాయి మేడం.
ఓకే, స్టార్టింగ్ ఏ రేట్ నుంచి అందుబాటులో ఉంటాయి?
స్టార్టింగు రూ. 10 దగ్గర నుంచి ఐటెమ్‌ని బట్టి 500 దాకా ఉంటాయి.
500 వరకు ఉంటాయి. మాకొక్కసారి మీ దగ్గర ఏమేమి వస్తువులు ఉన్నాయి, వాటి రేట్లు అన్నీ చెప్తారా అండి?
ఆ! చెప్తాను మేడం.
ఒకసారి చూపించండి. స్టార్టింగ్ ఏం చూపిస్తారు మాకు మీరు?
స్టార్టింగు వచ్చంటే చిన్నవి ప్రమిదలు వస్తాయి మేడం.
ప్రమిదలు వస్తాయండి.
ఆ! ఆ తర్వాత ఈ ముంతలు.
ముంత ఒక్కసారి చూపించండి.
దీనికి పెళ్ళిళ్ళకి గానీ, గృహప్రవేశాలు, ఒడుగులకి, పూజలకి, కలశాలకి ఉపయోగిస్తారు.
ఓకే, ఎంత పడుతుందండి ఆ ముంత?
ఈ ముంతొచ్చి 30 రూపీస్ మేడం.
ఓకే, ఈ ముంత వచ్చేసి మనకి 30 రూపీస్ అయితే పడుతుంది అంటండి.
ఆ!
దీని నెక్స్ట్ సైజ్ అండి?
ఈ నెక్స్ట్ సైజ్ ఇంకా పెద్దయి వస్తాయి. ఈ ముంతలు ఈ టైప్ అయితే పెళ్ళిళ్ళకి ఉపయోగిస్తారు.
పెళ్ళిళ్ళకి పెయింట్లు వేసి ఉపయోగిస్తారు.
పెయింట్‌లేసి. పెళ్ళిళ్ళకి మళ్ళీ పక్షులకి గూడా హోల్స్ చేసి పక్షులు గూడు పెట్టడానికి.
ఓకే, పెళ్ళిళ్ళకి మేము ఆర్డర్ ఇవ్వాలంటే మీరే కలర్స్ కూడా వేసిస్తారా ఏమన్నా?
ఆ! ఏసిస్తాం మేడం.
మొత్తం అన్ని ఐటమ్స్ చేస్తారు మీరు.
మొత్తం అన్నీ చేసిస్తాం.
ఇది ఎంత పడుతుందండి?
ఇదొచ్చేసి సాదాదైతే 80 రూపీస్ మేడం.
80 రూపీస్. పెయింట్ వేస్తే 150.
మామూలు పెయింట్ ఏస్తే 150 మేడం.
ఓకేనండి.
ఇవేమో ఇంకా ఇవి మూకుళ్ళనేవి దీపారాధనకి,
పెళ్ళప్పుడు కానీ గృహప్రవేశానికి
పెళ్ళప్పుడు, గృహప్రవేశానికి, వడుగులకి, ఇంకా మామూలుగా ఇంక దేనికైనా ఉపయోగించుకోవచ్చు. యూజ్ చేసుకోవచ్చు.
ఆ మూకిడి ఎంత పడుతుందండి?
ఇదొచ్చి 30 రూపీస్ మేడం.
30 రూపీస్. ఇవన్నీ మాకు Wholesale రేట్సేనండి.
Wholesale rates అండి.
Wholesale రేట్సేనండి.
రిటైల్స్ అయితే ఇది అలాగా ఇది పెయింట్ చేసింది.
ఓకే, గరికి ముంత ఇది ఎంత పడుతుంది?
గరిగ ముంత. ఇదొచ్చి 150 పడుతుంది.
150. ఇందాక చూపించారు కదా ప్లెయిన్, దీనికి కలర్ వేసిందేమో 150 రూపీస్.
దీనికి కలర్ వేసింది. 150.
ఓకేనండి.
ఇది
ముంతల్లో ఇంకా పెద్దవి చిన్నవి ఏమైనా ఉంటాయా అండి?
ఉంటాయి మేడం. అది అన్నం వండుకునే పాత్రలు, ఇవైతే డబ్బులు వేసుకునే ముంతలు మేడం.
డబ్బులు వేసుకునేవి ఎంత పడతాయండి?
ఆ! అవి 50 రూపీస్ దగ్గర నుంచి ఉన్నాయి మేడం. ఈ 50 రూపీస్ దగ్గర నుంచి 30, 20.
ఓకే ఓకే, చిన్న ముంత అయితే కనుక అది ఇది ఎంత పడుతుందండి?
ఆ! పెద్దయి అయితే 100.
ఈ చిన్నది ఉంది కదా ఇది, ఇదైతే 35.
అది 35 మేడం. ఆ!
దీంట్లో డబ్బులు తీయాలంటే మనం మొత్తం నిండిపోయిన తర్వాత పగలగొట్టి తీసుకోవచ్చు.
ఆ! మామూలుగా పగలగొట్టిన తర్వాత తీసేయటమే. ఆ!
ఇవైతే పెద్దవి అయితే
ఆ పెద్దయి అయితే 150, 100.
150, 100 సైజుని బట్టి ఉంటాయి.
ఆ! సైజుని బట్టి ఉంటాయి.
ఉంటాయి మేడం.
టీ తాగేవి కూడా ఉంటాయా మీ దగ్గర?
ఉంటాయి మేడం. 4 రూపీస్ మేడం అవి.
ఓకే ఓకే, ఇది వచ్చేసి మనకి 4 రూపీస్ అయితే పడుతుందంటండి టీ తాగేదైతే. ఇవి వాడి పడేయటమేనా అండి, మళ్ళీ వాడుకోవచ్చా వీటిని?
దానిలో ఇంకా వాడి పడేయటం. అది 2 టైమ్స్ వాడొచ్చు.
2 టైమ్స్ అయితే వాడుకోవచ్చు.
ఇంకా కాస్ట్లీ కప్పుల ఐటమ్ ఉంది, అవి అయితే అయిపోయింది ప్రస్తుతానికి.
ఇవి దేనికి వాడతారండి?
అవి పెరుగు వాటికి, పెళ్ళిళ్ళకి వాటికి పెరుగు, భోజనాల్లో పెరుగు వడ్డించడానికి 100 ml పడిద్ది.
ఆహా, ఎంత పడుతుంది ఈ కుండ?
మనకు పడటం అది 4 రూపీస్ పడిద్ది.
4 రూపీస్ పడుతుంది. ఓకే
అది ఆ స్వీట్ కప్పు మేడం అది.
ఓకే,
అది ఇది ధూపం వేసేయి, ఈ సాంబ్రాణి ధూపం వేసేయి.
ధూపం వేసేది ఎంత పడుతుందండి ఈ సాంబ్రాణిది?
50 రూపీస్ 60 రూపీస్ పడతాయి మేడం.
ఓకే, దీనికి కొంచెం మీరు గోల్డ్ కలర్ పెయింట్ వేసారా?
80. అవును మేడం.
ఓకే,
50, 80 అలా పడతాయి.
ఇంకేం చూపిస్తారు? ఈ బ్లాక్ కలర్వి ఉన్నాయి, ఇవేంటివి?
అవి అవి మూకుడు మేడం, కుండల మీదకి
కుండ మీదకి అంటే ప్లేట్ లాగా?
మూకుడి అంటే మూతలు, ప్లేట్ లాగా మూతలు.
ఆహా, ఎంత పడుతుంది అవి?
అవి వచ్చి 30 రూపీస్ 35 పడుతుంది.
30 రూపీస్, 35. ఇంకా వేరే చూపించండి ఇక్కడ.
ఇవి కుండలు.
కుండలు ఎంతండి కుండలు?
ఈ స్టార్టింగ్ వచ్చి 180 మేడం, 180, 120, 130.
స్టార్టింగ్ చిన్నదైతే ఈ సైజా అండి?
చిన్న సైజ్ అయితే 100 రూపీస్ మేడం.
అన్నిటికన్నా సైజ్ అయితే చిన్నది ఇది.
ఇది
దీంట్లో సుమారుగా ఎంత వాటర్ పడతాయి?
అవి ఒక 6 లీటర్స్ పడుతుంది.
6 లీటర్స్ పడతాయి. చూసారు కదండి, ఇక్కడ ఇది స్టార్టింగ్ అయితే కనుక 100 రూపీస్. ఇది హోల్సేల్ ప్రైస్ ఏనండి, ఏమన్నా తగ్గిద్దా?
Wholesale price.
Wholesale price. So ఇదైతే 100 రూపీస్ అండి. దీని తర్వాత సైజు?
ఇది దీని తర్వాత సైజు ఇంకో సైజు ఉంది నెక్స్ట్, అది స్టాక్ లేదు.
ఓకే,
ఇదైతే 150 మేడం.
150 రూపీస్.
అదైతే 30 లీటర్స్ పడిద్ది. అదైతే 280 మేడం.
ఇవా అండి? సో చూస్తున్నాం కదండి, ఇక్కడ మనకి కుండలు అయితే డిఫరెంట్ సైజెస్లో అందుబాటులో ఉన్నాయి. స్టార్టింగ్ చిన్నదైతే కనుక 100 రూపీస్, తర్వాత అయితే 150. ఇది ఇంకా పెద్దదండి. పెద్దది ఎన్ని లీటర్స్ పడతాయండి వాటరు?
అది 30 లీటర్స్ పడుతుంది.
ఎంత పడుతుంది అది?
30 లీటర్స్ అమౌంట్ 280 మేడం.
అమౌంట్ ఎంత పడుతుంది? 280 పడుతుంది.
20 లీటర్స్ పడేది 200.
ఓకే ఓకే, 20 లీటర్స్ పట్టేది అయితే.
ఇవి వాటర్ కూజలు మేడం.
ఇవేంటి అండి? కూజాలా అండి?
నైట్ టైము మంచం దగ్గర బెడ్రూమ్లో పెట్టుకుంటాం.
ఎంత పడుతుంది అది?
100 రూపీస్ పడుతుంది.
100 రూపీస్ పడుతుంది. ఇంకా పెద్దవి కావాలన్నా ఉంటాయా?
దీనికి మూత కూడా ఉన్నాయి మేడం.
మూతలు కూడా అందుబాటులో ఉన్నాయా?
మూతలు కూడా వస్తాయి. ఇవి పెద్ద సైజు అంటే ఇవి మేడం.
ఓకే, పెద్ద సైజ్ అంటే వేరేయా అండి?
ఇది పెద్ద.
ఆహా, మోడల్ వేరు కొంచెం, కాకపోతే దానికేమో హ్యాండిల్ ఉంది, దీనికేమో ఇది ఉంది. ఇది ఎంత పడుతుంది?
ఇదైతేనేమో 150 మేడం, 120 ఫైనల్ ఇస్తాం.
120కి ఫైనల్ ఇస్తారు. ఓకే, ఇక్కడ ఇంకా
ఇంకా వీటిల్లో వాటర్ బాటిల్స్, జగ్గులు, ఇంకా ఐటమ్స్, టీ గ్లాసులు, జ్యూస్ గ్లాసులు, టీ కప్పులు అవి కూడా ఇంకా సమ్మర్ ఒక మంత్లో వస్తాయి మేడం.
ఆహా, అవన్నీ ఎప్పుడు ఉంటాయండి స్టాకు? 1 మంత్లో వస్తాయా?
1 మంత్.
ఇవి దేనికి వాడతారండి? ఇవి
అవి పెరుగు తోడు పెట్టుకున్నాను పెళ్ళిళ్ళకి, ఫంక్షన్కి పెరుగు తోడు పెట్టుకున్నాను.
పెరుగు తోడు పెట్టుకోవటానికి వాడతారు. ఓన్లీ పెరుగుకేనా, మనం కర్రీ ఏమైనా చేసుకోవచ్చా?
అవి కర్రీ చేసే వేరే ఉన్నాయి మేడం.
ఇవి ఎంత పడుతుంది పెరుగు తోడు పెట్టుకోవటానికి?
అది 110 రూపీస్ పడుతుంది మేడం.
110 రూపీస్ పడుతుంది.
దానిలో పెద్ద సైజు ఉంది, అవి 250 పడతాయి, 10 లీటర్.
ఓకే, ఇదైతే నార్మల్ సైజ్ అండి. దీని నెక్స్ట్ సైజ్ అయితే ఉంది, ఇదైతే 250 రూపీస్ పడుతుంది.
ఇదైతే 5 లీటర్స్ మేడం.
5 లీటర్స్, ఇది 10 లీటర్స్.
అదైతే 10 లీటర్స్ మేడం.
మట్టి కుండీలు ఉన్నాయి కదా ఇక్కడ, పూల కుండీలు ఉన్నాయి కదా.
పూల కుండీలు 80, 100.
ఈ చిన్నది ఎంత? ఇది
అది 8 రూపీస్ మేడం. 8.
80 రూపీస్. ఇది సైజ్ వస్తుంది, 80 రూపీస్ వస్తుంది.
అవును. దానికన్నా కొంచెం చిన్న పెద్దది 100 రూపీస్. దానికన్నా పెద్ద అది 100 రూపీస్.
ఓకే, ఇది వచ్చేసి మనకి 100 రూపీస్ పడుతుంది అంటండి. స్టార్టింగ్ సైజ్ అయితే ఇది, అంటే ఈ సైజ్ ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 80 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ సైజ్ వచ్చేసి ఇది మనకి 100 రూపీస్ పడుతుంది. ఇదండి 150 రూపీస్ పడుతుంది.
దాని మీద బిగ్ సైజ్ 150 మేడం.
దానికన్నా బిగ్ సైజ్ ఇదైతే కనుక 150 రూపీస్ పడుతుంది. ఇక్కడ మనకి బ్లాక్ కలర్ కుండలు కూడా అందుబాటులో ఉన్నాయండి.
ఇవి రైస్ చేయటానికి, పొంగళ్ళకి,
ఇవి దేనికి యూజ్ చేస్తారు? ఆహా, అన్నము పొంగల్ ఏదైనా చేసుకోవచ్చా?
పొంగల్కి చేసుకోవచ్చు. ఇవి మటుకి చనిపోయిన వాళ్ళకి తీసుకెళ్తారు. ఇవి పెద్ద సైజుని బట్టి మారుతుంది షేపులు.
పెద్దవి వేరు, అంటే సైజు మార్పు, కొంచెం షేపును మార్చుకోవచ్చు. ఓకే, మామూలుగా అయితే వంట చేసుకోవటానికి ఇంక వేరే కార్యక్రమాలకి కూడా వాడతారు.
వేరే కార్యక్రమాలు కూడా వాడతారు.
ఆ పెద్దవి నల్ల కుండలు ఉన్నాయి కదా,
ఆ పెద్దవి నల్ల కుండలు చలివేంద్రానికి సమ్మర్లో తీసుకెళ్తారు.
ఇప్పుడు మన ఎర్రకుండ ఎర్రమట్టి కుండలకి నల్లమట్టి కుండలకి ఏదైనా తేడా ఉంటుందండి చల్లదనంలో?
తేడా ఏముండదు మేడం, మేము సేమ్ ఒకటే, కాల్పు డిఫరెంట్ ఉంటుంది, దానివల్ల కలర్ చేంజ్ అవుతుంది.
మనకి చల్లదనంలో అయితే ఎటువంటి తేడా అయితే ఏముండదు.
చల్లదనంలో ఎటువంటి తేడా ఉండదు.
రేటు రెండు ఒకటేనా అండి?
రేటు నల్లయి కాస్ట్ ఎక్కువ మేడం.
నల్లయి కాస్ట్ ఎక్కువ పడతాయా?
ఎందుకంటే అది ఇదేమో ఎర్రది సారి మీద చేసి పక్కన పెట్టేస్తాం. నల్లదంటే ఏంటంటే చేసి ఒక రోజు ఉంచి దాన్ని మళ్ళీ సరవాలి కూర్చొని ఇంకో రోజు, అలా దాని గురించి కాస్ట్ ఎక్కువ పడుతుంది.
ఆహా, ఓకే ఓకే ఓకే. ఇంకా మనకి వంట పాత్రలు ఉంటాయి కదా, ఇప్పుడు చేపలు అన్నీ కూడా చేసుకోవటానికి.
ఉన్నాయి మేడం. ఉన్నాయి. పెరుగు తోడు పెట్టుకుంటాం. ఈ రైస్ ఉంది
ఇవి జనరల్గా ఇప్పుడు ఇందాక మనం చూపించిందేమో ఎర్రమట్టితో చేసినవి భోజనాల్లో చేసుకోవటానికి, ఇంట్లో పెరుగు తోడు పెట్టుకుంటారు.
భోజనాల్లో. ఇవి ఇంట్లో పెరుగు తోడు పెట్టుకుంటానికి, కర్రీ వండుకుంటానికి, రైస్ వండుకుంటానికి.
ఎంత పడుతుంది ఆ గిన్నె?
ఇది అది ఏమో చేపల కర్రీకి, అది చేపల కర్రీకి.
ఓకే ఓకే. ఈ చేపల సెట్ ఎంత పడుతుందండి?
అది 450 ఫైనల్ మేడం. 4 kgs ఉడికిద్ది.
4 kgs ఉడికిద్ది. ఆ చిన్న చేపల సెట్ అయితే
ఆ చిన్నది 1 kg ఉడికిద్ది, 250 మేడం.
250 పడుతుంది.
250.
ఇప్పుడు మనం పెరుగు తోడు పెట్టుకోవటానికి బ్లాక్ది
ఈ పెరుగు బ్యాకి చిన్నవి హాఫ్ లీటర్ అయితే 80 రూపీస్.
హాఫ్ లీటర్ అంటే చూపించండి ఒకసారి.
హాఫ్ లీటర్ అంటే చిన్న సైజు వస్తుంది, ఈ సైజు హాఫ్ లీటర్ 80 rupees madam.
ఓకే, ఇది ఎంత పడుతుందండి? 80 rupees పడుతుంది. దీని నెక్స్ట్ సైజు
దీని మీద కొంచెం నెక్స్ట్ సైజు 130, 200, 250 అలా ఈ సైజు.
ఇది ఎంత పడుతుంది?
ఇది 150 మేడం.
150 రూపీస్ పడుతుంది. ఓకే, ఇవి కూడా పెరుగు తోడు పెట్టుకోవటానికి.
పెరుగు తోడు పెట్టుకునే పెద్ద ఈ చిన్నవి ఉన్నాయి వీటిలో రెడ్ కలర్. ఇంకా చేపల డేషాలు పెద్దవి ఉన్నాయి.
ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి చేపల డేషాలు.
ఇవి ఎంత పడుతుందండి?
ఇది 650 పడిద్ది మేడం.
ఎన్ని కిలోలు ఉడికిద్ది?
ఇది 5 కేజీలు ఉడుకుద్ది.
5 కిలోల చేప ఉడికిద్దండి. దీంట్లో ముక్క చితక్కుండా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా మట్టి కుండలో వండితే చాలా బాగుంటాయి కదా.
చితక్కుండా ఉంటుంది. టేస్ట్ బాగుంటుంది. అది చేసేది అయితే 2 రోజులు వేడి నీళ్ళలో పోసి ఉంచి ఆ తర్వాత స్టవ్ మీద ఆయిల్తో లైట్గా డ్రై చేస్తే మన్నిక ఎక్కువ ఉంది.
ఓకే ఓకే. ఇక్కడ ఇంకా గిన్నెలు ఉన్నాయి కదా
ఇవి కూడా రెడ్ గిన్నెలు రైస్ వండుకుంటాను.
అన్నం వండుకోవటానికి. ఎంత పడతాయి ఇవి?
ఇది 200, ఇది 150 సైజుని బట్టి.
సైజుల్ని బట్టి ఉంటాయి. ఇవి దేనికి వాడతారండి ఇవి?
ఇవి ఈ పెరుగు చిప్పలు ఉన్నాయి కదా, దాని కిందకి నిలబడటానికి వాడతారు.
కుండల కింద కూడా మనం వాడుకోవచ్చు కదా, స్టాండ్ లాగా కూడా.
కుండల కింద కూడా కుండల కింద కూడా వాడుకోవచ్చు.
Okay okay. ఇంకా మీ దగ్గర బాటిల్స్ అవన్నీ కూడా ఇంకా ఎండాకాలం రాలేదు కాబట్టి నెమ్మదిగా ఒక నెలలో అయితే స్టాక్ వస్తుందండి.
అవన్నీ ఐటమ్స్ ఇంకా రాలేదండి. సమ్మర్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కాబట్టి నెలలో స్టార్ట్ వస్తాయి madam.
Okay okay, thank you అండి.
ఒక 20 డేస్.